Hi friends, welcome back to our channel Kalyan Vlogs. So welcome back to another long video friends. ఈరోజు నేనైతే ఎక్కడికి వెళ్తున్నామంటే, నేనంటే మా ఫ్యామిలీతో మొత్తం అయితే వెళ్తున్నాను. దేశమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే నగిరిలో అయితే ఉంది. తిరుపతి నుంచి అయితే 45 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ రూట్ వచ్చి మనకి చెన్నై హైవే అనమాట. అంటే తిరుత్తనికి వెళ్ళే రూట్. మనం పుత్తూరు దాటుకుంటానే మనకైతే నగిరి వస్తుంది కదా. సో నగిరి దాటుకున్నాకే మనకి లెఫ్ట్లో అయితే ఈ దేశమ్మ టెంపుల్ అనేది అయితే వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. సో మీరు యాక్టివేట్ చేసుకుంటే ముందుగా నేను పెట్టిన వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుంది. సో ముందుగా మీరు ఈ టెంపుల్కి రావాలంటే నేను చెప్పాను కదా, అంటే తిరుత్తనికి వెళ్ళే బస్సు కూడా ఎక్కచ్చు అనమాట. సో తిరుత్తనికి వెళ్ళే బస్సు ఎక్కారంటే మీరు నగిరి బైపాస్లోనే దిగచ్చు. సో ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు లెఫ్ట్ చూస్తున్నారు కాబట్టి ఈ లాడ్జ్ లోపలికి వెళ్తే మనకి దేశమ్మ టెంపుల్ అయితే వచ్చేస్తుంది, అరౌండ్ లైక్ 200 మీటర్స్లో. సో ఈ టెంపుల్కి అయితే చాలా వరకు ట్యూస్డే అండ్ సండే అయితే వస్తారు దర్శించుకోవడానికి. సో ముఖ్యంగా ఇదైతే మనకి తమిళనాడు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా అక్కడున్న ప్రజలైతే ఎక్కువ వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. సో చాలా వరకు మన ఏపీ తెలంగాణ వాళ్ళకి తక్కువ మందికి అయితే తెలిసి ఉంటుంది ఈ టెంపుల్ గురించి. ఇది టెంపుల్ చిన్నదైనా కూడా చాలా ప్రత్యేకమైన అమ్మవారు. అలానే ఈ అమ్మవారి గురించి తెలిసిన వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారన్నా మీరు వెళ్ళైతే అమ్మవారిని అయితే దర్శించుకోండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలా ఫ్యామిలీతో వచ్చి ఇలా పొంగళ్ళు అయితే పెట్టుకుంటాము. సో మేము ఇలా ఎవ్రీ ఇయర్ ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, మేము దగ్గర దగ్గర ఈ ఎవ్రీ ఇయర్ మనం 25 ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి అయితే వస్తున్నాము. ఎందుకంటే మా తమ్ముడికి చిన్నప్పుడైతే ఒక కంటి సమస్య అయితే ఉండేదన్నమాట. అంటే సరిగ్గా కళ్ళు తెరవకపోవడం అలా ఉండేసరికి, సో నగిరిలో దేశమ్మ టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళండి, మీకు సమస్య అయితే తీరుతుందని చెప్పారు మాకు తెలిసిన వాళ్ళు. అయితే చిన్నప్పుడు మా ఫాదర్ మా తమ్ముడిని అలా తీసుకెళ్ళి ఆ పొంగళ్ళు పెట్టుకొని ఈ విధంగా అమ్మవారిని ప్రార్థించుకొని ఆ తీర్థం అయితే వరుసగా ఒక అక్కడే అమ్మవారి దగ్గరే అనమాట కంటిలో చల్లుతారు. సో అలా చల్లించుకొని ఇంటికి తీసుకొచ్చాడు. అట్లా ఇంటి దగ్గర కూడా కొంచెం వాడుతుండేసరికి కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చిందనమాట. సో మీరు అనుకోవచ్చు ఇంకా కూడా ఏ జనరేషన్లో ఉన్నాము, ఇంకా కూడా ఇలాంటివి నమ్మచ్చా అంటే తప్పకుండా అయితే నమ్మాలి. ఎందుకంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో ఇలాంటివి కూడా మనం నమ్మాల్సిందే అనమాట. సో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ గురించి అయితే చిన్నగా అయితే ఒక స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీ అయితే మీకు చెప్తాను షార్ట్గా. అంటే పూర్వము ఒక ఇద్దరు దంపతులు అయితే కట్టెల వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే కట్టెలు కొట్టుకొచ్చి అమ్ముకునే వాళ్ళు, అడవికి వెళ్ళి కట్టెలు కొడుతూ ఉండేదన్నమాట. సో అలా కట్టెలు కొట్టినప్పుడు సో అలా ఒక కట్టె వచ్చి కంటికైతే గుచ్చుకుంటుంది అనమాట.
సో అలా గుచ్చుకున్నప్పుడు కంటి చూపు అయితే పోతుంది. ఆ సమయంలో ఒక చిన్న పాప రూపంలో అమ్మవారు అయితే ప్రత్యక్షం అవుతుంది. సో అమ్మవారి రూపంలో ఆ చిన్న పాప ప్రత్యక్షమయ్యి ఆ కంటి చూపు పోయిన ఆవిడనైతే ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి నీకు ఎక్కడ కంటి చూపు పోయిందో అక్కడైతే గుంత తవ్వండి, అక్కడ మీకు నీళ్ళు అయితే వస్తాయి. ఆ నీటిని మీరు కంటికైతే చల్లుకున్నారంటే మీ చూపు అయితే తిరిగి వస్తుందని చెప్తుంది అనమాట. సో అలా ఆ పాప చెప్పినట్టు ఆ వృద్ధురాలు అక్కడికి వెళ్ళి అక్కడ బావి తవ్వగా అక్కడైతే నీళ్ళు అయితే వస్తాయి అనమాట. సో అలా ఆ నీళ్లు చల్లుకున్నాక ఆమెకైతే కళ్ళు తిరిగి అయితే వస్తాయి. అందువల్ల ఇక్కడైతే మనకి ప్రత్యేకత ఏంటి అంటే కంటి సమస్య ఉన్న వాళ్ళకైతే ఇక్కడైతే ప్రతిరోజు అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళనైతే చల్లుతారనమాట కంటిలో. తప్పకుండా ఆ సమస్య అయితే తీరుతుంది అనమాట, కంటి సమస్య.
ఇక్కడ మేము చేసిన పొంగల్ అయితే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తాము. ఇక్కడ బయట కొబ్బరికాయ కొట్టుకొని లోపలికైతే వెళ్తాం అనమాట దర్శనానికి. ఇప్పుడైతే లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాము.
సో ఇక్కడ నేను చెప్పాను కదా, ఈ విధంగా అయితే కంటిలో అయితే ప్రతిరోజు తీర్థం అయితే చల్లుతారు. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా ఏదైనా కంటి సమస్య ఉంటే తప్పకుండా అమ్మవారిని అయితే దర్శించుకోండి.
ఇది మనకి కావాలంటే ఇంటికి తీసుకెళ్ళడానికి వీళ్ళే ఇక్కడ బాటిల్స్లో కూడా అమ్ముతారు. ఒక బాటిల్ వచ్చి 20 రూపీస్.
సో ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈ టెంపుల్ అయితే రెనోవేట్ చేస్తున్నారు. ఇంతకుముందు అయితే చాలా చిన్న టెంపుల్గా ఉండేది, ఇప్పుడు చాలా ఎక్స్టెండ్ అయితే చేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ముందైతే ఈ విధంగా అయితే ఉండేది టెంపుల్. ఇప్పుడు మనకైతే ఈ విధంగా అయితే ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనము దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తాం. గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తాం అనమాట. వెనకాల మనకి నాగదేవత అయితే ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకొని బయట వచ్చామంటే గుడి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ గుడి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి మొదటిలో లెఫ్ట్ సైడ్ అయితే వినాయక స్వామి అయితే వస్తాడు. వినాయక స్వామిని దర్శించుకుని ముందరికి వెళ్ళామంటే నాగదేవతకు సంబంధించిన ఒక చెట్టు అయితే ఉంటుంది. సో ఇక్కడ నాగదేవత అయితే ఉంటారనమాట. మాకైతే చాలా బాగా దర్శనం అయితే అయింది. సో ఇది దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మేము అమ్మవారికి అయితే కోడిని అయితే బలిచ్చాము. సో ఇది మనం ఏంటంటే ఇక్కడే పొంగల్ పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ఆఫ్టర్నూన్ కూడా ఇక్కడే లంచ్ చేస్తాం అనమాట. ఇక్కడ అమ్మవారి కోడిని బలించిన దగ్గరే ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసి అయితే ఇస్తారు వాళ్ళు. సో మనము ఇక్కడైతే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు దీనికైతే. సో అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో మనకి ఇక్కడ ఏంటంటే వీళ్ళే కటింగ్ ప్రాసెస్, క్లీనింగ్ అంతా వాళ్ళే చేయిస్తారు. మనం జస్ట్ అమౌంట్ ఇస్తే చాలన్నమాట. సో ఈ విధంగా మనమైతే నీట్గా ఉండడానికి మనం ఓన్గా అయితే నేనైతే క్లీన్ చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా ప్రాసెస్, ఈ విధంగా వాళ్ళే నీట్గా కట్ చేసి అయితే మనకి ఇస్తారు. అయిపోయిన తర్వాత మా మదర్ అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసింది. సో స్టార్ట్ చేసి వంట అయితే స్టార్ట్ అయ్యింది అనమాట.
ఇంకా ఇక్కడే వంట అయితే చేసేసుకొని ఇక్కడే అయితే లంచ్ చేసామన్నమాట. ఒకేసారి లంచ్ చేసేసి మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం అసలు మర్చిపోకండి. తప్పకుండా do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.